సూర్యచంద్రుడు పేరు చెప్పితే చుక్కలు ఒరే చుక్కలు ఒరే చుక్కలు రాలేది ఆ మంత్రి. ఒరే ధరణచంద్రరాజు పేరు చెప్పితే ధనగులేది. రాజభద్ర పన్నీరు కులమాలో రాజులో పుడితే మీరా మేము.
పన్నీరు కులములో ఏయ్
ఏం రదే
ఉండి ఉండు గాలికి గుండీలు ఊసిపోయినాయి.
రే, అందరి దగ్గర చేసినట్టు పేషెంట్లు నా దగ్గర అన్నావు అనుకో, తెలుసు కదా నా కొడక, కోసేస్తా.
నేనేడ అంత పాట పడినలే, చూసుకొని పాట పడుకుంటా
అది ఈ రాజువారు వస్తున్న సమయమున
నేను. ఆయనకు పెట్టి కాకేమమ్మా
ఎవరు ఎవరు అనకుగిట్టు కదా నేను నిన్న.
ఇద్దా ఎమ్మ కొంపలో ఇప్పుడు నిద్ర లేచింది, ఇంకా గుటుక్కుమనిండే. అయినా కాటిపేరు ఆడవాళ్ళకి భయం లేదప్పా, ఏ ఊరికి భయపడరు.
ఏమిరా
వీళ్ళ దెబ్బకు భయపడి మగవాళ్ళంతా చుట్టుకారం కూర్చోండి చూడ. అయ్యో మో అవి చూడు ఆయమ్మ చెప్పేదా, బఫనానికి మొదటి కన కోసేయాలంట.
ఏమంట? ఏ పెట్టు పెట్టు, ప్రజల ఆజ్ఞ నిర్వహించాల, రాజధర్మం అది.
నీకు దాన్ని నాకు ఉండేది ఒకటే అయ్యే సమయ నీ పాసును కదా.
ఒరే ఏందనుకుంటాడు నువ్వు?
మో ఇస్త్రీ చేసిందే.
ఈటికేసింటివే బండి.
ఎందుకైనా మంచిది, ఈ పొద్దు నా దాన్ని కొంచెం భద్రంగా పెట్టుకోవాలా.
ఏంటనే
ఏందన్నా కానీ పేర్లొద్దు.
మనిషిని మనిషినే ముక్కులు చెవులు అంటాను అమ్మ. నువ్వేడితే అక్కడక్కడ ఆలోచిద్దాం, నరుకుతా నా కొడుకు పిచ్చులు పిచ్చులు.
ముక్కులో చెవులైతే బఫనోనికి మొదటికాన గోయిల్లన్నే.
ఒరే నా ప్రజల కోపం చేత ముక్కు మొదలు కాని గోయిలా నిన్ను ఇలా చేయండి జాడంటే ఆడిపించుకుంటారు చేతులు.
దానికల్లా రారా.
అక్కడేం సంబంధం మరా?
అట్లయితే సరేలే. ఏమో స్వామి నాకు ఉండేది ఒకటి మళ్ళీ. అయ్యో ఏ అవి మేము దీని మీదనే పట్టింది, నువ్వు ఈ పక్కన ఒకదాన్నే కోసేయాలంటే ఏమో ఎమ్మగారు ఓ
మీరే వా ముక్కు ఒకటారా? ముక్కు ఒకటే, ముక్కు ఒకటే.
ముక్క. సరేలే, నేను చెప్పలా ఈ కాటి పేరు ఆడవాళ్ళకి భయం లేదని, అంతే.
అవురా మహామంత్రి, ఆయ్ ఇక సూర్యచంద్రుడు ధనుచంద్రుడు మేము ఇరువురు అన్నదమ్ములము.
ఇరువురు అన్నదమ్ములు
ఇక సూర్యచంద్రరాజు పేరు చెప్పిన సుక్కలే జల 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 ఆయ్ జల జల రాలను.
చెప్పినా సూర్యచంద్రరాజు పేరు చెప్తే సుక్కలు రాలుతాయా?
అవురా
ఉండు చూసుకొని వస్తా.
సూర్యచంద్ర రాజా రాలేదే.
ఇప్పుడు కాదురా, మేము విధానమయ్యే సమయమున నా పేరు చెప్పిన మాత్రమున అదిగో ఏయ్ అక్కడ రాలి ఉన్నాయి చూడరా.
నీ దెబ్బకు రాలిండే సొక్క ఇదా?
అవును
ఓహో, నీ పేరు చెప్తే పైన చుక్కలు రాలుతాయి.
అవును, పోయి పట్టుకు ఇప్పుడే వెళ్ళిపోతాయి.
జో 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 జో
ఏం కుక్క కుక్కకి మేతేస్తాండవా? యాడున్నాయి కుక్కలేడా?
తిను తిను తిను.
ఏయ్ ఇప్పుడే వెళ్ళిపోతాయి, ఇప్పుడే పట్టుకోతానే.
సరే, ఎక్కడ బాగాలేదులే.
అది అవురా మహామంత్రి, నా తమ్ముడైన ధర్మచంద్రరాజు పేరు చెప్పిన ఏయ్ ఈ దండ ఒక్క తూరిగా కూలుతున్నది.
చెప్పినా సరే సరే,
ఇటువంటి రసభద్ర పన్నీరు కులంలో పుట్టినట్టు రామరాజులను పలుకుతున్నారు.
అలాగేనయ్యా కాక
అంతేకాక ఇంకా తెలుపుతున్న ఆలకించి వినరా.
అలాగేనప్పా. నీకు లేచుకోండి,
ఏందిరా
నీకు గోసేళ్ళు నాకు ఇచ్చిపెట్టే ఇదిలే.
రే వజ్ర వైఢూర్యాలు ఇవి, ముట్టుకోకూడదు నాకు నీ ఎట్ల.
సరేలే, ఈ పొద్దు పగులు రాలి తింటే మా ఇంట్లోకి పండుకున్నప్పుడే వజ్ర వజ్రాలు చూసాక ఇంత ఇంత రాసి పోసింటిమే.
ఎలా అట్లరా? ఆహా, అవి మా ఇంట్లో ఎత్తుకొని దొంగలించుకోమేంటివి కదా అది. హే అంతేకాక ఇంకా తెలుపుతున్న ఆలోచించి వినరా.
కాక అలాగేనయ్యా.
ఆహా, రాంబాయి దేవి లక్ష్మి దేవి అక్కల జల్లెలురా. ఒరే రాంబాయమ్మ పేరు చెప్పితే రాజ్యమ్మ వదిలేది ఆ మంత్రి. ఒరే లక్ష్మీదేవి పేరు చెప్పితే భూమి గుడిగాది ఆ మంత్రి. రచ్చపత్రి పన్నీరు కుటుంబాలు వాళ్ళ పుట్టినారు ఆ మంత్రి. ఆయ్ రాంబాయి దేవి లక్ష్మీదేవి అక్కల చెల్లెళ్ళు.
అయ్యా మహారాజా, సరే
రాంబాయమ్మ పేరు చెప్పిన ఈ రాజ్యమే అదురును.
చెప్పినా? అవును,
నా మరదలైన లక్ష్మీదేవి పేరు చెప్పిన ఈ భూమే గుడుగురా.
పేరు చెప్పినా? అలాగేనయ్యా.
రసపత్రి పన్నీరు కులంలో వాళ్ళు కూడా పుట్టి ఉన్నారు.
సరే కాక
అంతేకాక ఇంకా తెలుపుతున్న ఆలోకించి వినరా.
అలాగేనయ్యా. చెప్పు చెప్పు.
ఆహా, ఒరి పాత చెంజీరా పేలుతున్నా మే పాత పాలే కాళ్ళు మేము. ఒరి పట్టు పుట్టి పట్టు మునిగే లోపల మాదిర దర్బారు ఆ మంత్రి. ఒరి జట్లగా భూమండలం అంతా నాద దర్బారు ఆ మంత్రి. ఒరే ఇటువంటి పారకమ చేత చెంజు వేలే ధనురా నేను.
ఆయ్ మహామంత్రి, పాత చెంది వేలుతున్న పాత పాలు ఎగాలంటున్నారు. పత్తి పుట్టి పత్తి ఉంకే లోపల నాదే దర్బారు. ఆయ్ జెండలు కాసే భూమండలం అంతా నాదేరా దర్బారు. ఇటువంటి పరాక్రమ చేత నా చెంచు కోట వేలుతున్నాను కదా.
సరే.
ఆయ్ అంతేగాక నేను కొత్తగా ఇచ్చిన కొలు సింహాసనము కస్తూరి గంధములతో నేల గోమేధికములతో బహుసుందరిగా అలంకరించి ఉన్నావా?
సింహాసనం అలాగే అలంకరించానయ్యా.
శభాష్, ఇప్పుడే కొలువు దర్బారు చేసేదిరా.
సరే.
ఆహా ఆయ్ కొలవాయ రాజేంద్రుడు వైభవ మనరా కొలవాయ రాజేంద్రుడు అవురా కొలవాంగనమని కోట కొలవాంగనమని కోట రంగముల గిలకల చక్రలు దిగ్బంధులను వైభవ మనరా కొలవాయ రాజేంద్రుడు పగడు దండాలు వేసి మా సిద్ధి మంత్రి అడుగు దండం సమయమున కొలువు తీరి నా సమయమందు నా మంత్రి చేకురుడా ఇవుడు వాడబడు అప్పగ వాడు నయ్యా నాపై పడి వస్తాడే వాడు.
సమయమున
ఏయ్ అవురా మహామంత్రి లారా,
ఏమా
అక్కడ వస్తున్న వాని వర్ణమేమిరా?
ఎర్ర బట్టలు దోస్తాడు పావు.
వాని గుర్రము,
వాని గుర్రం కూడా ఎర్రదే, ఎర్ర జెండా.
వాని జెండా, ఎర్ర గుర్రము ఎర్ర గుడ్డలతో ఎర్ర జెండాతో మన రాజ్యానికి వచ్చిన వాని శిఖనమేమిరా?
వాడు పగవాడైనట్లు,
ఆయ్ తెల్ల బట్టలు తెల్ల గుర్రము తెల్ల జెండాతో వచ్చిన ఈడు మనకు అయినవాడా పగవాడా?
వాడు మనకు అయిన వాడైనట్లు. రాని పాడికి విచారిస్తాం.
అడిగి విచారిద్దాముండురా.
పదివేలు వందనములయ్యా.
ఎవరు పంపక నిన్ను.
దండనాయక శాస్త్రిక శామీర భట నాట ఎక్కడ వాడు?
అవునప్పా.
దాడా ఏ గుడ్డివాడా?
ఏ ఏం ఉడుకుపడుతుంది?
ఏం బా చెమట.
ఏయ్, వాడెవడో మన రాజ్యమున ఆడవారితో అపశకునంగా మాట్లాడుతున్నాడు. వాని పట్టు తెచ్చి గజస్తంభను కట్టివేయండిరా.
సరేపా,
ఎవరు ఆడవాళ్ళు తప్పసగినంగా మాట్లాడుతాండేదా?
నువ్వేరా?
ఆడవాళ్ళు మాట్లాడేది తెలుస్తాడయా?
ఏమే
మొదటికైనా కోసేయమన్నా
వాళ్ళంటారా అట్లా నువ్వేం మాట్లాడుతాడు?
కోపించుకో బాగుంటుంది.
పో
ఏ రా, ఏ రా నువ్వు, ఏ మర్యాదగా రా.
పోరు నువ్వు, నిన్నే పిలిచిందా?
రాను, నేను రాను.
పో అచ్చా.
అయ్యా
ఏ కాళ్ళు పట్టుకోపు.
అయ్యా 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 అయ్యి నా కొడకల్లారా, నేనేం బొరుగులు మోటేమరా?
మధ్యలోకి రే. ఏయ్, ఎవరు పంపకొచ్చినావు నిజం చెప్పు, లేకుంటే శాఖను తీసి నీ మెడలో ఏటికి ఏటికి నరికేస్తా.
అయ్యా ఓ నేను దొంగ కాదు, రౌడీ కాదు.
నిజం చెప్పరా, లేకుంటే నీ బాణము
ఆయమ్మ చెప్పిన పని అని నిజం చేసావుగా. తీతి ఎల్ తీసి పెట్టమని చెప్తా.
నువ్వు వదలరా.
అమ్మా
అమ్మా చచ్చి నా కొడుకు మొయ్యలేక
ఎవరు? ఏమిరా?
ఈడే కదిలాడిస్తాడా.
అయ్యో
ఏయ్ వదలరా వాణ్ణి.
ఓ వదిలే లేదా? అయ్యో
ఏమిరా వదలరా?
వదలమని వన్య
వదిలే లేదు, పిల్లగా పట్టుకుంటా.
రే వన్ ఇచ్చిపెట్టరా వాణ్ణి.
ఈయన పెండ్లాం బాలింత నా పని పట్టినాడు, ఏం చేసేది?
అది నిజమే. హే ఇచ్చిపెట్టవాణ్ణి.
వెళ్ళిపో.